కాన్పూర్ వేదికగా భారత్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ ఆసక్తికరంగా కొనసాగుతుంది. నాలుగో రోజు ఆటలో లంచ్ విరామానికి బంగ్లాదేశ్ ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల ఐదు పరుగులు చేసింది. బుమ్రా మ్యాజిక్కు ముస్ఫికర్ క్లీన్ బౌల్డ్ అవ్వగా రోహిత్ శర్మ స్టన్నింగ్ క్యాచ్కు లింటన్ దాస్, మొహమ్మద్ సిరాజ్ కళ్ళు చెదిరే ఫీల్డింగ్కు షకీబుల్ హసన్ పెవిలియన్కి చేరారు. ఆ తర్వాత సిరాజ్ బౌలింగ్లో లింటన్ దాస్ షాట్కు ప్రయత్నించి మిడ్ ఆఫ్లో ఉన్న రోహిత్ శర్మ చేతికి చిక్కాడు. రోహిత్ శర్మ గాల్లోకి ఎగురుతూ ఒంటి చేత్తో క్యాచ్ను అందుకున్నాడు. ఈ స్టన్నింగ్ క్యాచ్ను అందుకున్న కొద్దిసేపటికే మొహమ్మద్ సిరాజ్ అద్భుతమైన ఫీల్డింగ్ విన్యాసం చేశాడు. అశ్విన్ బౌలింగ్లో షకీబ్ ముందుకొచ్చి భారీ షాట్ ఆడాడు. అయితే అది సరిగ్గా కనెక్ట్ అవ్వకపోవడంతో గాల్లోకి లేచింది. మిడాఫ్లో ఉన్న సిరాజ్ బంతిని గమనిస్తూ వెనక్కి పరిగెత్తుకుంటూ, అంతేకాకుండా గాల్లోనే వెనక్కి డైవ్ చేస్తూ ఎడమ చేత్తో క్యాచ్ను ఒడిసి పట్టుకున్నాడు. వెనక్కి పరిగెడుతూ క్యాచ్ అందుకోవడమే కష్టం. అలాంటిది గాల్లో దూకుతూ సిరాజ్ ఒంటి చేత్తో క్యాచ్ను పట్టుకున్నాడు. దీంతో ఇది క్యాచ్ ఆఫ్ the year అంటూ నెట్టింట్లో సిరాజ్ను ప్రశ్నిస్తున్నారు. మీడియా సైతం ఈ క్యాచ్ మళ్లీ మళ్లీ చూసినా ఎప్పటికీ బోరింగ్ అనిపించదని కామెంటరీ చేశారు. ప్రస్తుతం సిరాజ్ స్టన్నింగ్ క్యాచ్కు సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట తెగ షేక్ అవుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.